కోట శ్రీనివాసరావు గారు మిమ్మల్ని చూస్తే ఎలా ఉంటుందంటే మీ వెనకాతల ఒక మహాసముద్రం కనిపిస్తుంది నాకు ఎప్పుడు కూడా మీ కెరీర్ ప్రారంభమైన దగ్గర నుంచి నాకు దాదాపుగా తెలుసు దాదాపుగా ఏమి ప్రయాణాలు ట్రైన్లు ఏరోప్లెయిన్లు కార్లు ఒక ఊరి నుంచి ఒక ఊరికి అసలు ఏమి షూటింగ్లు ఏమి హడావిడి చేసి అన్ని వందల సినిమాలు ఏ సినిమా చేసినా హిట్టు ఏ క్యారెక్టర్ చేసినా సూపర్ హిట్ అంత గొప్ప కెరీర్ని అనుభవించిన మీకు ఒక్కసారి మీ నట జీవితం వెనకాతలకి తిరిగి చూసుకుంటే ఏమనిపిస్తుంది సార్ మీకు చూస్తూ ఉంటానండి అనిపించేది ఉంది ఒక్కొక్క ఫోటో చూస్తుంటే ఒక్కొక్క సినిమాకి వస్తుంది ఆ సినిమా సాగిన మంచో చెడ్డో ఏదో మాట్లాడకూడదు అనుకున్న తిరుగుతూ ఉంటుంది బ్రెయిన్ లో ఏళ్ళ జీవితం కదండి కరోనా దాకా బాగానే ఉందండి ఈ కరోనా అనే ఒకటి వచ్చింది కదా అప్పటి నుంచి కొంచెం బాగా తగ్గిపోయింది సినిమాలు తగ్గినాయి తగ్గింది కొంచెం ఏదో అంటారు కొడుద నడవలేకపోతున్నాడు చేయలేకపోతున్నాడు నీ ఏ దీన్ని బట్టి వచ్చే ఉండవండి ఎందుకుండవు ఎవరికైనా సహజం కదా అవి ఏదో మొన్న ఈ మధ్యన లేవలేకపోతున్నాడు అసలు బెడ్ మీద ఉన్నాడని ఇదంటే అన్నాను ఎవరో ఈ సాఫ్ట్వేర్ ఏదో అంటారు వాట్సాప్ వాట్సాప్ అంటే పోయాడు అనేది వేశారు లేకలు వేసేవన్నీ దీనివల్ల రూపాయలు లాభం అనుకుంటే అందరూ చచ్చారని అందరూ వేయి చంద్రబాబు కూడా వేయి నాకే అభ్యంతర లేదు ఎందుకే ఇలాంటి జీవితం తలకాయ నొప్పి మీ తల్లిదండ్రులకు రావా డెబ్బై ఐదేళ్ళు వచ్చిన వాడికి ఎలా ఉంటాయండి ఏదో కాళ్ళ నొప్పి ఒళ్ళు నొప్పి ఉంటాయి అది ఆలోచించుకోకుండా అట్లా వేయద్దు అన్నాను ఇప్పుడు ఎవరన్నా ఖర్చు చెప్పడానికి వచ్చారనుకోండి కోటగారు మీతో వేషం చేయించాలని ఎప్పటి నుంచో అనుకోండి కదండి అంటారు ఒక్క నిమిషం ఆగండి అంటారు ఏమిటంటారు నేను వెట్లు ఎక్కలేను దిగలేను గవాల ఉంచామంటే ఇంకా వాళ్ళని కూర్చోకుండా కొంచెం కష్టం టైం పడుతుంది వాయిస్ అంటారు మీరు ఇంటనే ఉన్నారు బ్రహ్మాండంగా జ్ఞాపక శక్తి అన్నీ బాగానే ఉన్నాయి నా ఇబ్బందులు ఇవి ఇప్పుడు చెప్పని అంటారు అదేంటండి నా ఉన్నాయా నా ఎక్స్పీరియన్స్కి నా ఏజ్కి ఏమి చెప్పకుండా అక్కడికి వచ్చి ఆ మెట్లు మించి ఇట్ట పైనుంచి వస్తారండి మీరంటే నేను రాలేను అన్నాను అనుకో ముందు చెప్పచ్చు కదా అంటావు నా తలకాయ కొట్టేసినట్టు అయిపోయింది నాకు అలాంటిది ఏం లేదు ఏదో భగవంతుడు ఇచ్చాడు ఎంత గొప్ప జీవితం ఇచ్చాడంటే పెట్టాల్సిన కర్మ లేదు మీరే మీరేసి ఉంటే ఓ రూపాయి అట్లా సాయం చేసి పోషన్ లేని ఉన్నా ఎంత గొప్ప జీవితం ఇచ్చాడు కాబట్టి ఊరికి కంగారు పడద్దు వ్యాక్షన్ తగ్గట్టుగా వయసు తగ్గట్టు వ్యాషాలు ఉంటాయి కూర్చునిది రాలంగి వెంకట్రాయ్య గారు ఎన్ని సినిమాలు కూర్చుని ఎన్ని సినిమాలు చూసారు నడవలేక ఆయన నడవలేని పరిస్థితుల్లో కూడా చాలా సినిమాలు చేశారు కాబట్టి మీకు ఏదన్నా ఉంటే అవకాశం ఉంటే పిలవండి ఊరు దాటి అవద్దు ఊళ్ళో ఎంతైనా పని చేస్తాను మళ్ళీ ఇంకో ఊరు వెళ్ళటం అక్కడ నీళ్లు పడి పడక ఈ ప్రయాణాలు అవన్నీ కష్టం కదా ఎందుకండి పడి చేయాల్సిన అవసరం కాదు నటుడికి రిటైర్మెంట్ అనేది ఉండదు కానీ నేను చెప్పేది ఏంటంటే ప్రస్తుతం అవసరం లేదు అసలు అలాంటి కథలు రాసే దమ్మి ఆవిడకి లేదు ఇప్పుడు అంతా చేవు కొట్టుకోవడం తిట్టుకోవడం ఈ సర్కస్లు సాంగ్స్ కూడా డా ఉంటాయి సర్కస్ అయిపోయింది ఈ సర్కస్ చూడలేకపో మన దెబ్బతిని మనకు కడుపు కొట్టారు అనుకుని జముని సర్కస్ కూడా ముగిస్తారు అక్కడ అది తయారైంది మీ పంచిలు మాత్రం పోలేదు సార్ నిజంగా మీ ప్రపంచం మీ సినిమా ఇండస్ట్రీలో మీరు షూటింగుల్లో తక్కువగా కనిపిస్తున్నా అసలు కనిపించకపోయినా కూడా మీ పంచులు మాత్రం అలాగా ప్రచారంలో ఉంటాయి ఎప్పుడు సర్క్యులేషన్లో ఉంటాయి నిజంగా అసలు మీకు ఈ టేస్ట్ ఎక్కడి నుంచి పుట్టిందండి ఏమో నాకే తెలియదు అంటే మీరు సినిమా జీవితంలో రాకముందు కూడా మీరు బ్యాంకులోనే కదా పనిచేసేవారు ఇప్పుడు సరదాగా పని ఆ ఆఫీసర్లు కూడా పాపం జలు పడేవారండి ఆర్టిస్టు బ్యాంక్ ఉండాల్సిన వాడు కాదని చెప్పి వాళ్ళకి కూడా తెలుసు బ్యాంకు కాంపిటీషన్ బ్యాంకు ఫంక్షన్లు కాంపిటీషన్ అంటే పదహారు రోజులు మూడు రెండు రోజులు అంటే కోడ సింహం నాటకం ఎప్పుడు ఇప్పుడు చెప్పడానికి అడిగేవారు ఫ్యామిలీ ఫ్యామిలీతో ఆ రోజుల్లో పది రూపాయలు ఖర్చు పెట్టిన ఆటోలో వచ్చేవారు ఆ ఇమేజ్ ఉంది ఎప్పుడు నేను అనకూడదు కానీ మహానుభావులు కొండ కృష్ణమూర్తి అని ఒక ఆఫీసర్ గారు ఉండేవారు ఆయన ఎప్పుడు నేను సార్ అని వెళ్ళా అనేవాడి ఆఫీసర్ని ఎవడన్నా నెట్ట మాటలు మారుతుంటే కూరకుండా మంచి వర్కర్ వాడు ఏమైనా ఏం మాట్లాడినా మంచి రైటింగ్ మంచి వర్కరు మంచి ఆర్టిస్ట్ అయ్యా నాకు బాగా ఇష్టం అంటే అని చెప్తూ చెప్తున్నా స్పెషల్ ఫాలోయింగ్ ఉండేదేమో అప్పుడు కూడా అప్పుడు కూడా లంచ్ అవర్ అంటే క్యాంటూయాలు కూర్చుంటే చుట్టూ పది పదిహేను మంది ఉండేవారు ఎవకులు ఈ దోకులు చెప్పుకుంటూ లిమిటెడ్ చేయటం ఇలాగా చేస్తుంటే ఆఫీసర్ వచ్చి పిలిచేవాడు రావా ఆయన వదిలిపెట్టు టైం అయిపోతుంది రా రా అని పిలిచేవారు ఆఫీస్ అవర్స్ అందరిని కేకలు వేసేవారు కూడా మీకు కూడా బుద్ధన్నుయా ఏంటి అంతసేపు ఆయన్ని మీరు ఉద్యోగం చేయట్లేదు ఆయన ఉద్యోగం చేయనివ్వట్లేదు అండి ఏదో ఇప్పుడు మనిషికి ఒకటేనండి అందరికి మనిషికి భగవంతుడు ఒక టైం ఇస్తాడు అవునండి ఆ టైం వచ్చిందంటే ఇక టైం ఉండదు నీకు నీకు టైం వస్తే టైం ఉండదు అవును సిండికి కూడా టైం ఉండదు కాకపోతే ఏంటంటే ఆ పర్టికులర్ టైంలో మనం జాగ్రత్తగా ఉండాలి ఆ టైంని పాడు చేసుకున్నాం అనుకోండి ఏ టైం అడుగు తినాల్సింది అవునండి అది కాదు జాగ్రత్త పడ్డాను నాకు తెలియకుండానే భగవంతుడు అలా చేశాడు ఏదో బిజీ లేకపోతే ఏమైనా ఇక ప్యాన్ అంటాను బిజీగాను ఏమైనా దానివల్ల నాకు ఆ ఇబ్బంది ఎప్పుడు లేదు అదే మీరు ఏదో మీరు చెప్పినట్టుగా కరోనా ముందు వరకు మీరు సినిమాలు చేస్తూనే ఉండేవారు అవునండి బట్ ఏ రోజున మీకు అసలు ఒక్కరోజు ఖాళీ లేకుండా వర్క్ చేశారు రోజు మూడు స్టేట్లు కూడా చేశాను అవును నాకు తెలుసండి కానీ అసలు ఆ ఆ జీవితాన్ని ఎట్లా హ్యాండిల్ చేశారండి ఓ పక్కన ఇప్పుడు ఎంత కాదన్నా ఒక ఫ్యామిలీ లైఫ్ నీ ఉద్యోగంలో నీకు గొడవ వచ్చిందను అట్లా బిజీగా నువ్వేం చేస్తావు ఎవరు అడిగినా ఏం